ఓం శాంతి. మురళీ తేదీ పది జూలై రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఇప్పుడు సతోప్రధానముగా అయ్యి ఇక ఇంటికి వెళ్ళాలి. కాబట్టి స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నిరంతరము తండ్రిని స్మృతి చేసే అభ్యాసము చేయండి. సదా ఉన్నతిని గురించే ఆలోచించండి. ప్రశ్న: చదువులో ముందుకు వెళ్తున్నామో లేక వెనక్కు వెళ్తున్నామో తెలుసుకోవడానికి గుర్తు ఏమిటి? జవాబు: చదువులో ముందుకు వెళ్తున్నట్లయితే తేలికతనం అనుభవం అవుతుంది. ఈ శరీరము అశుద్ధమైనది, ఇక దీనిని వదలాలి, ఇక నేను ఇంటికి వెళ్ళాలి అనే విషయం బుద్ధిలో ఉంటుంది. దైవీ గుణాలను ధారణ చేస్తూ ఉంటారు. వెనక్కి వెళుతూ ఉన్నట్లయితే నడవడిక ద్వారా అసరీ గుణాలు కనిపిస్తాయి. నడుస్తూ తిరుగుతూ బాబా స్మృతి ఉండదు. వారు పుష్పాలుగా అయ్యి అందరికీ సుఖమును ఇవ్వలేరు. ఇటువంటి పిల్లలకు ముందు ముందు అంతా సాక్షాత్కారం అవుతుంది. ఎన్నో శిక్షలను అనుభవించవలసి వస్తుంది. ఓం శాంతి. మేము సతోప్రధానులుగా వచ్చాము అనే ఆలోచన బుద్ధిలో ఉండాలి. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తారు. ఇక్కడ అందరూ కూర్చున్నారు. కొందరు దేహాభిమానులుగా, మరికొంతమంది దేహి అభిమానులుగా ఉంటారు. కొంతమంది క్షణంలో దేహాభిమానులుగా, మరుక్షణంలో ఆత్మాభిమానులుగా అవుతూ ఉంటారు. మేము సదా అన్ని వేళల్లోనూ దేహి అభిమానులుగానే కూర్చున్నాము అని ఎవరు అనరు. కొంత సమయం దేహి అభిమానంలో, కొంత సమయం దేహాభిమానంలో ఉంటారు అని బాబా అర్థం చేయిస్తారు. ఆత్మైన మనం ఈ శరీరాన్ని వదిలి మన ఇంటికి వెళ్తాము అనేది పిల్లలకు తెలుసు. ఎంతో సంతోషంగా అక్కడకు వెళ్ళాలి, మేము శాంతిధామంలోకి వెళ్ళాలి అని రోజంతా ఇదే చింతనను చేస్తారు. ఎందుకంటే తండ్రి దారి చూపించారు. ఇతరులు ఎప్పుడూ ఈ ఆలోచనలతో కూర్చోరు. ఈ శిక్షణ ఎవరికీ లభించనే లభించదు. ఈ ఆలోచన కూడా ఉండదు. ఇది దుఃఖధామమని మీరు అర్థం చేసుకున్నారు. ఇప్పుడు తండ్రి సుఖధామంలోకి వెళ్ళే దారిని తెలియజేశారు. ఎంతగా తండ్రిని స్మృతి చేస్తారో అంతగా సంపూర్ణులుగా అయ్యి యథాయోగ్యముగా శాంతిధామంలోకి వెళ్తారు. దానినే ముక్తి అని అంటారు. దాని కొరకే మనుషులు గురువులను ఆశ్రయిస్తారు. కానీ మనుషులకు ముక్తి, జీవన్ముక్తులు అంటే ఏమిటో ఏమాత్రమూ తెలియదు. ఎందుకంటే ఇది కొత్త విషయం.
ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళాలని పిల్లలైన మీరే భావిస్తారు. స్మృతి యాత్ర ద్వారా పవిత్రంగా అవ్వండి అని బాబా అంటారు. మీరు మొట్టమొదట శ్రేష్టాచార్య ప్రపంచంలోకి వచ్చినప్పుడు సతోప్రధానముగా ఉండేవారు. ఆత్మ సతోప్రధానముగా ఉండేది. ఎవరితోనైనా సంబంధం కూడా తర్వాతే ఉంటుంది. ఎప్పుడైతే గర్భంలోకి వెళ్తారో అప్పుడు సంబంధంలోకి వస్తారు. ఇప్పుడు ఇది మన అంతిమ జన్మ అని మీకు తెలుసు. మనం ఇప్పుడిక తిరిగి ఇంటికి వెళ్ళాలి. పవిత్రంగా అవ్వకుండా మనం అక్కడకు వెళ్ళలేము. ఈ విధంగా లోపల మాట్లాడుకుంటూ ఉండాలి. ఎందుకంటే లేస్తూ, కూర్చుంటూ, నడుస్తూ, తిరుగుతూ మేము సతోప్రధానులుగా వచ్చాము, ఇప్పుడు ఇంకా సతోప్రధానులుగా అయ్యి ఇంటికి వెళ్ళాలి అనేదే బుద్ధిలో గుర్తుండాలి. సతోప్రధానులుగా తండ్రి స్మృతి ద్వారానే అవ్వాలి. ఎందుకంటే తండ్రియే పతిత పావనుడు. మీరు ఈ విధంగా పావనులుగా అవ్వగలరు అని మనకు యుక్తిని తెలియజేస్తారు. మొత్తం సృష్టి ఆది మధ్యాంతములను గుర్చైతే తండ్రికే తెలుసు. అవి తెలిసిన అథారిటీ ఇంకెవ్వరూ లేరు. తండ్రియే మనుష్య సృష్టికి బీజరూపము. భక్తి ఎంతవరకు కొనసాగుతుందో కూడా తండ్రియే అర్థం చేయించారు. ఇంత సమయం జ్ఞాన మార్గము, ఇంత సమయం భక్తి. ఈ జ్ఞానమంతా లోపల తిరుగుతూ ఉండాలి. ఏ విధముగా తండ్రి ఆత్మలో జ్ఞానముందో అలాగే మీ ఆత్మలో కూడా జ్ఞానముంది. శరీరము ద్వారా వింటారు మరియు వినిపిస్తారు. శరీరము లేకుండా ఆత్మ మాట్లాడలేదు. ఇందులో ప్రేరణ లేక ఆకాశవాణి విషయం ఏదీ ఉండదు. భగవాన్ వాచ ఉంది, మరి తప్పకుండా నోరు కావాలి, రథము కావాలి. గాడిద గుర్రముల రథములో అయితే అవసరం లేదు కదా. కలియుగానికి ఇంకా నలభై వేల సంవత్సరాలు ఉంది, ఇది ఇంకా కొనసాగుతుంది అని మీరు కూడా ఇంతకు ముందు భావించేవారు. అజ్ఞాన నిద్రలో నిద్రిస్తూ ఉండేవారు. ఇప్పుడు బాబా మేల్కొల్పారు. మీరు కూడా అజ్ఞానంలో ఉండేవారు. ఇప్పుడు జ్ఞానం లభించింది. భక్తినే అజ్ఞానము అని అంటారు. మా ఉన్నతిని ఎలా చేసుకోవాలి, ఉన్నత పదవిని ఎలా పొందాలి అని ఇప్పుడు పిల్లలని మీరు ఆలోచించాలి. మన ఇంటికి వెళ్ళి మళ్ళీ కొత్త రాజధానిలోకి వచ్చి ఉన్నత పదవిని పొందాలి. దాని కొరకు స్మృతి యాత్ర ఉంది. స్వయాన్ని ఆత్మకు స్వయాన్ని ఆత్మగా తప్పకుండా భావించాలి.
ఆత్మలైన మనందరి తండ్రి పరమాత్మ. ఇది చాలా సాధారణ విషయం. కానీ మనుష్యులు ఇంత చిన్న విషయాన్ని కూడా అర్థం చేసుకోరు. ఇది రావణ రాజ్యమని, అందుకనే మీ బుద్ధి భ్రష్టాచారిగా అయిపోయింది అని మీరు అర్థం చేసుకోగలరు. ఎవరైతే వికారముల్లోకి వెళ్ళరో వారు పావనులు అని మనుషులు భావిస్తారు. సన్యాసులు ఉన్నారు కదా, కానీ వారైతే అల్పకాలికముగానే పావనులుగా అవుతారు. అయినా ప్రపంచమైతే పతితముగానే ఉంది కదా అని బాబా అంటారు. సత్యయుగమే పావన ప్రపంచము. పతిత ప్రపంచంలో సత్యయుగం వంటి పావనులు ఎవ్వరూ ఉండరు. అక్కడ రావణ రాజ్యమే ఉండదు, వికారాల విషయమే ఉండదు. కావున అటు ఇటు విహరిస్తూ బుద్ధిలో ఈ చింతన ఉండాలి. బాబాలో ఈ జ్ఞానం ఉంది కదా, వారు జ్ఞానసాగరుడు కాబట్టి తప్పకుండా జ్ఞానము ప్రవహిస్తూ ఉంటుంది. మీరు కూడా జ్ఞానసాగరం నుండి వెలువడిన నదులే. వారు సదా సాగరముగానే ఉంటారు. కానీ మీరు అలా సదా సాగరములా ఉండరు. మేమందరము సోదరులము అని పిల్లలైన మీరు భావిస్తారు. పిల్లలైన మీరు చదువుతారు. నిజానికి నదులు మొదలైన వాటి విషయం ఏదీ లేదు. నది అని అనడంతో గంగా, యమున మొదలైనవేవేవో అని భావిస్తారు. ఇప్పుడు మీరు అనంతంలో ఉన్నారు. ఆత్మలైన మనమందరము ఒక్క తండ్రి పిల్లలమైన సోదరులమే. ఇప్పుడు మనం తిరిగి ఇంటికి వెళ్ళాలి. ఎక్కడి నుండైతే వచ్చి ఈ శరీరరూపి ఆసనంపై విరాజమానమవుతారో అక్కడకు వెళ్ళాలి. ఆత్మ చాలా చిన్ననిది, సాక్షాత్కారమైనా అర్థం చేసుకోలేరు. ఆత్మ శరీరం నుండి వెళ్ళిపోతే నుదుటి నుండి వెళ్ళిపోయింది అని, నోటి నుండి వెళ్ళిపోయింది అని అంటారు. నోరు తెరుచుకుంటుంది. ఆత్మ శరీరాన్ని వదిలి వెళ్ళిపోయినప్పుడు శరీరము జడమైపోతుంది. ఇది జ్ఞానము. విద్యార్థుల బుద్ధిలో రోజంతా చదువు ఉంటుంది. మీలో కూడా రోజంతా చదువు ఆలోచనలే కొనసాగాలి. మంచి మంచి విద్యార్థుల చేతిలో ఎల్లప్పుడూ ఏదో ఒక పుస్తకము ఉంటుంది, చదువుతూ ఉంటారు. ఇది మీ అంతిమ జన్మ. మొత్తం చక్రమంతా చుట్టి వచ్చి అంతిమంలోకి వచ్చారు. కాబట్టి బుద్ధిలో ఇదే స్మరణ ఉండాలి అని బాబా అంటారు. ధారణ చేసి ఇతరులకు అర్థం చేయించాలి. కొంతమందికైతే ధారణయే జరగదు. స్కూల్లో కూడా విద్యార్థులు నెంబర్ వారీగా ఉంటారు. సబ్జెక్టులు కూడా ఎన్నో ఉంటాయి. ఇక్కడైతే ఒకే సబ్జెక్టు ఉంది. దేవతగా అవ్వాలి. చదువు యొక్క ఈ చింతనయే కొనసాగుతూ ఉండాలి. ఇది మరిచిపోయి ఇతర ఆలోచనలు కలుగుతూ ఉండటం కాదు.
వ్యాపారస్తులు ఎవరైనా ఉంటే వారు తమ వ్యాపార ఆలోచనలలోనే నిమగ్నమై ఉంటారు. విద్యార్థి తన చదువులోనే నిమగ్నమై ఉంటాడు. అలాగే పిల్లలైన మీరు కూడా మీ చదువులోనే ఉండాలి. అంతర్జాతీయ యోగ సదస్సు పేరుతో నిన్న ఒక ఆహ్వానము వచ్చింది. మీరు చేసేది హఠయోగము. దాని లక్ష్యము, ఉద్దేశము ఏమిటి? దానివల్ల కలిగే లాభం ఏమిటి? మేమైతే రాజయోగాన్ని నేర్చుకుంటున్నాము. జ్ఞానసాగరుడు రచయితైన పరమపిత పరమాత్మ మాకు తమ రచన యొక్క జ్ఞానాన్ని వినిపిస్తున్నారు అని మీరు వారికి వ్రాయవచ్చు. ఇప్పుడు మనం ఇక తిరిగి ఇంటికి వెళ్ళాలి. మన్మనాభవ అనేది మా మంత్రము. మేము తండ్రిని మరియు తండ్రి ద్వారా ఏ వారసత్వమైతే లభిస్తుందో దానిని స్మృతి చేస్తూ ఉంటాము. మీరు ఈ హఠయోగాలు మొదలైనవి చేస్తూ వచ్చారు. వాటి లక్ష్యమేంటి? మేము ఇది నేర్చుకుంటున్నాము అని మా విషయంనైతే చెప్పాము. మరి మీ ఈ హఠయోగము ద్వారా ఏం లభిస్తుంది అని ఈ విధంగా క్లుప్తంగా జవాబు వ్రాయాలి. ఇటువంటి ఆహ్వానాలు మీ వద్దకు ఎన్నో వస్తాయి. అఖిల భారత ధార్మిక సదస్సు వారి నుండి మీకు ఆహ్వానం వచ్చింది. మీ లక్ష్యము, ఉద్దేశము ఏమిటి అని మిమ్మల్ని అడిగారు. మేము ఇది నేర్చుకుంటున్నాము అని చెప్పాలి. అసలు ఈ రాజయోగాన్ని ఎందుకు నేర్చుకుంటున్నాము అనేది మీరు తప్పకుండా తెలియచేయాలి. మేము ఇది చదువుతున్నాము. మమ్మల్ని చదివించేవారు భగవంతుడు. మనమందరము సోదరులము. మేము స్వయాన్ని ఆత్మగా భావిస్తున్నాము అని చెప్పండి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్నొక్కడినే స్మృతి చేసినట్లయితే మీ పాపాలు అంతమైపోతాయి అని అనంతమైన తండ్రి చెప్తున్నారు. ఈ విధంగా చాలా బాగా వ్రాసి ముద్రించి పెట్టుకోండి. మళ్ళీ ఎక్కడెక్కడైతే కాన్ఫరెన్స్లు మొదలైనవి జరుగుతాయో అక్కడికి అవి పంపించండి. అప్పుడు వీరు చాలా మంచి నియమబద్ధమైన విషయాలను నేర్చుకుంటున్నారు అని వారు భావిస్తారు. ఈ రాజయోగము ద్వారా రాజాది రాజులుగా, విశ్వాధిపతులుగా అవుతారు. ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత మనం దేవతలుగా అవుతాము, మళ్ళీ మనుషులుగా అవుతాము. ఇలా ఇలా విచార సాగర మంతనం చేసి ఫస్ట్ క్లాస్ అయిన కరపత్రములను తయారు చేయాలి. మిమ్మల్ని మీ ఉద్దేశం అడగవచ్చు. కావున మీరు ముందే ముద్రించి ఉంచుకోండి. ఇది మా లక్ష్యము, ఉద్దేశము అని చూపించండి. ఈ విధంగా వ్రాయటం ద్వారా ఆకర్షణ కలుగుతుంది. ఇందులో హఠయోగము లేక శాస్త్రవాదము చేయవలసిన విషయం లేదు. వారికి శాస్త్రవాదపు అహంకారము కూడా ఎంతగా ఉంటుంది. వారు స్వయాన్ని శాస్త్రాల అథారిటీగా భావిస్తారు. నిజానికి వారు పూజారులు. ఎవరైతే పూజ్యులో వారినే అథారిటీ అని అంటారు.
పూజారులను ఏమంటారు? కావున మనం ఏం నేర్చుకుంటున్నాము అనేది స్పష్టంగా వ్రాయాలి. బీకేల పేరైతే ఎంతో ప్రసిద్ధమైపోయింది. యోగము రెండు రకాలు, ఒకటి హఠయోగము, ఇంకొకటి సహజయోగము. ఆ సహజయోగమును మానవ మాత్రులు ఎవ్వరూ నేర్పించలేరు. రాజయోగమును ఒక్క పరమాత్మయే నేర్పిస్తారు. మిగిలిన ఈ అనేక రకాలైన యోగాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మనుష్య మతంపై ఉన్నాయి. అక్కడ దేవతలకైతే ఎవరి మతము అవసరము లేదు. ఎందుకంటే వారికి వారసత్వం లభించి ఉంది. వారు దేవతలు అనగా దైవీ గుణాలు కలవారు. ఎవరిలోనైతే ఇటువంటి గుణాలు ఉండవో వారిని అసురులు అని అంటారు. దేవతల రాజ్యము ఉండేది, మళ్ళీ అది ఏమైంది? ఎనభై నాలుగు జన్మలను ఎలా తీసుకున్నారు? మెట్ల చిత్రముపై అర్థం చేయించాలి. ఈ మెట్లు చాలా బాగున్నాయి. మీ హృదయంలో ఏదైతే ఉందో అది ఈ మెట్ల చిత్రంలో ఉంది. మొత్తం ఆధారమంతా చదువుపైనే ఉంది. చదువు సంపాదనకు ఆధారము. ఇది అన్నిటికన్నా ఉన్నతమైన చదువు, the best చదువు. The best చదువు ఏ చదువో ప్రపంచానికి తెలియదు. ఈ చదువు ద్వారా మనుషుల నుండి దేవతలుగా, ద్వికిరీటదారులుగా అయిపోతారు. ఇప్పుడు మీరు ద్వికిరీటదారులుగా అయ్యే పురుషార్థమును చేస్తున్నారు. చదువైతే ఒక్కటే, కానీ చదువును బట్టి ఒక్కొక్కరు ఒక్కోలా అవుతారు. ఆశ్చర్యం. ఒకే చదువు ద్వారా రాజధాని స్థాపన జరుగుతుంది. రాజులుగాను అవుతారు, సామాన్యులుగాను అవుతారు. అంతేకాని అక్కడ దుఃఖం విషయం ఏది ఉండదు. పదవులైతే ఉంటాయి కదా. ఇక్కడ అనేక రకాలైన దుఃఖాలు ఉన్నాయి. కరువులు, రోగాలు వస్తాయి. ధాన్యము మొదలైనవి లభించవు. వరదలు మొదలైనవి వస్తూ ఉంటాయి. లక్షాధికారులైన కోటీశ్వరులైన ఎవరైనా భ్రష్టాచారము ద్వారానే జన్మిస్తారు కదా. దెబ్బ తగలడం, దోమ కుట్టడం ఇవన్నీ దుఃఖాలే కదా. అసలు దీని పేరే రౌరవ నరకము. అయినా కానీ ఫలానా వారు స్వర్గస్థులయ్యారు అని అంటారు. అరే, స్వర్గమైతే రానున్నది, మరి ఎవరైనా స్వర్గంలోకి ఎలా వెళ్ళారు? ఎవరికైనా అర్థం చేయించడము చాలా సహజం. ఇప్పుడు బాబా ఇటువంటి వ్యాసాంశమును ఇచ్చారు. దానిని వ్రాయడం పిల్లల పని. ధారణ ఉన్నట్లయితే తప్పకుండా వ్రాస్తారు కూడా. స్వయాన్ని ఆత్మగా భావించండి. ఇప్పుడు ఇంకా తిరిగి వెళ్ళాలి అనే ఈ ముఖ్యమైన విషయాన్ని పిల్లలకు అర్థం చేయిస్తారు. మనం సతో ప్రధానముగా ఉన్నప్పుడు సంతోషం యొక్క అవధులే లేవు. ఇప్పుడు తమో ప్రధానులుగా అయ్యారు. ఇది ఎంత సహజమైనది. పాయింట్లనైతే బాబా ఎన్నో వినిపిస్తూ ఉంటారు.
కాబట్టి కూర్చుని బాగా అర్థం చేయించాలి. అయినా అంగీకరించకపోతే వీరు మన కులానికి చెందినవారు కాదు అని అర్థం చేసుకోవటం జరుగుతుంది. చదువులో రోజురోజుకి ముందుకు వెళ్ళాలి, వెనక్కి వెళ్ళకూడదు. దైవీ గుణాలకు బదులుగా అసురీ గుణాలను ధారణ చేయటం వెనక్కి వెళ్ళడమే కదా. వికారాలను వదులుతూ ఉండండి, దైవీ గుణాలను ధారణ చేయండి. చాలా తేలికగా ఉండాలి అని బాబా అంటారు. ఈ శరీరము అశుద్ధమైనది, దీనిని వదిలివేయాలి. ఇప్పుడైతే మనం ఇక ఇంటికి వెళ్ళాలి. తండ్రిని స్మృతి చెయ్యకపోతే పుష్పాలుగా అవ్వరు. ఎన్నో శిక్షలు అనుభవించవలసి వస్తుంది. ముందు ముందు మీకు సాక్షాత్కారం అవుతాయి. మీరు ఏ సేవ చేశారు అని మిమ్మల్ని అడుగుతారు. మీరు ఎప్పుడూ కోర్టుకు వెళ్ళలేదు. బాబా అయితే అన్నీ చూశారు. వారు దొంగలను ఎలా పట్టుకుంటారు, ఆ తర్వాత కేసులు ఎలా నడుస్తాయో అన్నీ చూశారు. అలాగే మీకు అక్కడ అన్నీ సాక్షాత్కారం చేయిస్తూ ఉంటారు. శిక్షలు అనుభవించి మళ్ళీ పైసాకు విలువ చేసే పదవిని మాత్రం పొందుతారు. టీచర్కైతే వీరు ఫెయిల్ అయిపోతారు అని దయ కలుగుతుంది కదా. బాబాను స్మృతి చేయడం అనే ఈ సబ్జెక్టు అన్నిటికన్నా మంచిది. దాని ద్వారా పాపాలు అంతమవుతూ ఉంటాయి. తండ్రి మనల్ని చదివిస్తూ ఉంటారు. ఇదే స్మరిస్తూ తిరుగుతూ ఉండాలి. విద్యార్థులు టీచర్ని తలుచుకుంటూ ఉంటారు. మరియు బుద్ధిలో చదువు కూడా ఉంటుంది. టీచర్తో యోగము తప్పకుండా ఉంటుంది కదా. తండ్రి మనల్ని చదివిస్తారు. బుద్ధిలో ఈ చదువు కూడా ఉంటుంది. టీచర్తో యోగము తప్పకుండా ఉంటుంది కదా. సోదరులమైన మనమందరికీ టీచర్ ఒక్కరేనని, వారే సుప్రీం టీచర్ అని మీ బుద్ధిలో ఉండాలి. సోదరులమైన మనందరికీ టీచర్ ఒక్కరేనని, వారే సుప్రీం టీచర్ అని మీ బుద్ధిలో ఉండాలి. ముందు ముందు అనేక మందికి తెలుస్తుంది. అహో ప్రభు నీ లీల అని మహిమ చేస్తూ మరణిస్తారు. కానీ వారు ఏమీ పొందలేరు. దేహాభిమానంలోకి రావడం వలనే తప్పుడు కర్మలు చేస్తారు. దేహీ అభిమానులుగా ఉన్నట్లయితే మంచి కర్మలను చేస్తారు. ఇప్పుడు ఇది మీ వానప్రస్థావస్థ. ఇక తిరిగి ఇంటికి వెళ్ళవలసిందే. లెక్కాచారాలన్నింటినీ తీర్చుకుని అందరూ తిరిగి వెళ్ళవలసిందే. ఇష్టం ఉన్నా లేకపోయినా తప్పకుండా వెళ్ళవలసిందేనని బాబా చెప్తున్నారు. ఒక రోజున ప్రపంచం ఎంతో ఖాళీ అయిపోతుంది. కేవలం భారతదేశమే ఉంటుంది. ఆ రోజు కూడా వస్తుంది. అర్ధకల్పం కేవలం భారతదేశమే ఉంటుంది. మరి ప్రపంచం ఎంత ఖాళీగా ఉంటుంది? ఇటువంటి ఆలోచన మీ బుద్ధిలో తప్ప ఇంకెవ్వరి బుద్ధిలోనూ ఉండదు. అప్పుడు మీ శత్రువు కూడా ఎవ్వరూ ఉండరు. శత్రువులు ఎందుకు వస్తారు? ధనం వెనుకే శత్రువులు ఉంటారు.
భారతదేశంలోకి ఇంతమంది ముసల్మాన్లు, ఆంగ్లేయులు ఎందుకు వచ్చారు? ధనాన్ని చూశారు. ధనం ఎంతగానో ఉండేది, ఇప్పుడు అది లేదు. కాబట్టి ఇప్పుడు వారెవ్వరూ లేరు. డబ్బు తీసుకుని ఖాళీ చేసి వెళ్ళారు. మనుషులకు ఇది తెలియదు. మీ ధనమునైతే మీరు డ్రామానుసారంగా మీకు మీరే అంతం చేసుకున్నారు. మేము అనంతమైన తండ్రి వద్దకు వచ్చాము అని మీకు నిశ్చయం ఉంది. ఇది ఈశ్వరీయ పరివారము అనే ఆలోచన కూడా ఎప్పుడూ ఎవరికీ ఉండదు. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, నడుస్తూ తిరుగుతూ బుద్ధిలో చదువు యొక్క చింతనను చేయాలి. ఏ కార్యమునైనా చేస్తూ కూడా బుద్ధిలో జ్ఞానము చిందుతూ ఉండాలి. ఇది the the best, అంటే ఇది అతి శ్రేష్టమైన చదువు. దీనిని చదువుకుని డబల్ కిరీటదారులుగా అవ్వాలి. రెండో పాయింట్, ఆత్మలైన మేము సోదరులము అనే అభ్యాసమును చేయాలి. దేహాభిమానంలోకి రావడం వల్ల తప్పుడు కర్మలు జరుగుతాయి. కావున ఎంత వీలైతే అంత దేహీ అభిమానులుగా ఉండాలి. వరదానము, సత్యతా శక్తి ద్వారా సదా సంతోషంలో నాట్యం చేసే శక్తిశాలి మహానాత్మాభవ. సత్యతా శక్తి ద్వారా సదా సంతోషంలో నాట్యం చేసే శక్తిశాలి మహానాత్మాభవ. వరదానం యొక్క వివరణ, సత్యమున్న చోట మనస్సు ఆనందముతో నాట్యం చేస్తుంది అని అంటారు. సత్యంగా ఉన్నవారు అనగా సత్యతా శక్తి కలిగిన వారు సదా నాట్యం చేస్తూ ఉంటారు. ఎప్పుడూ ముడుచుకుపోరు, చిక్కుల్లోకి రారు, గాబరా పడరు, బలహీనంగా అవ్వరు. వారు సదా సంతోషంలో నాట్యం చేస్తూ ఉంటారు. శక్తిశాలురుగా ఉంటారు. వారిలో ఎదుర్కొనే శక్తి ఉంటుంది. సత్యత ఎప్పుడూ కదలదు, అచంచలంగా ఉంటుంది. సత్యమైన నావ ఊగిసలాడుతుంది కానీ మునగదు. కనుక సత్యతను ధారణ చేసే ఆత్మలే మహానులు. స్లోగన్, బిజీ అయిన మనస్సు బుద్ధిని క్షణంలో స్టాప్ చేయటమే సర్వశ్రేష్ఠ అభ్యాసము. బిజీ అయిన మనస్సు బుద్ధిని క్షణంలో స్టాప్ చేయటమే సర్వశ్రేష్ఠ అభ్యాసము. ఓం శాంతి.